హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి డిఎస్సి గురించి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారో ఒక్కసారి మనము ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి లేట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారో ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే, ఆగస్టు ఇరవైలోగా స్కూళ్లకు కొత్త టీచర్లు, ఆగస్టు ఇరవైలోగా స్కూళ్లకు కొత్త టీచర్లు, ఆగస్టు ఇరవైలోగా స్కూళ్లకు కొత్త టీచర్లు వస్తారని సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. ఐదేళ్లలో ఒక్క టీచర్ను నియమించకుండా స్కూల్లో టీచర్లు లేకుండానే బాగా చదువు చెప్పామని వైసీపీ గొప్పలు చెబుతుంది. నేను పిల్లల్ని బాగా చదివిస్తానని మాటిచ్చా. మెగా డిఎస్సికి శ్రీకారం చుట్టూ చెప్పినట్లుగానే మొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టా. ఆగస్టు ఇరవైలోగా పదహారు వేల ఐదు వందల మంది టీచర్లను స్కూళ్లకు పంపే బాధ్యత నాది అని వ్యాఖ్యానించడం అయితే జరిగింది. అంటే దీన్ని బట్టి మనం అబ్జర్వ్ చేస్తే ఈ మంత్ చివరిలో కల్లా ఈ మంత్ చివరి కల్లా మనకు మెరిట్ లిస్ట్ రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా కానివ్వండి, ఆగస్టు ఫిఫ్టీన్త్ కల్లా ప్రక్రియ పూర్తవుతుంది. ఆగస్టు ఫిఫ్టీన్త్ తర్వాత ఆగస్టు ట్వంటీ లోపు, ఆగస్టు ఫిఫ్టీన్ టు ట్వంటీ లోపు కొత్తగా ఎవరైతే రిక్రూట్ అవుతారో ఆ టీచర్లను స్కూళ్లకు పంపే బాధ్యత నాది అని చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే చాలా వరకు పాసిబిలిటీ ఉన్నంత వరకు ఈ మంత్ ఎండింగ్లో మెరిట్ లిస్ట్ రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you. ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు.